హాయ్ అండి అందరికీ. మా అక్క వాళ్ళ అబ్బాయి, మా అమ్మాయి కలిసి చేసిన సేమియా పాయసం అండి. చూసేయండి ఎలా చేశారో మా పిల్లగాళ్ళు.
Hey guys, welcome back to our YouTube channel.
So ఇవాళ ఏంటంటే చల్ల చల్లని వాతావరణంలో సేమియా తినాలనిపించి సేమియా చేద్దామని రెడీ అవుతుంది.
సో ఆ ప్రాసెస్ మీకు కూడా చూపిస్తాము. వెనక నుంచి చాలా డిస్టర్బెన్స్ వస్తుంది, ఇగ్నోర్ that. చూసేద్దాం.
నెయ్యి వేసుకోవాలి కళాయిలో. కళాయిలో నెయ్యి వేసుకున్న తర్వాత
పాలు ఆల్రెడీ కాగపెట్టుకున్నాము. ఎంత?
ఒక
హాఫ్ లీటర్ పాలు అనమాట. హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నాం. నెక్స్ట్ ఒక కళాయిలో నెయ్యి వేసుకున్నాము.
నెయ్యి
ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలన్నమాట. Dry fruits.
Kalyani వచ్చా వచ్చా.
సో
ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇలా వంగుతున్నప్పుడు
అరే పాలు పొంగుతున్నాయి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న నెయ్యిలోనే ఇలా సేమియా వేసేసి
హాఫ్ కప్ సేమియా అనమాట.
హాఫ్ కప్ సేమియాని బ్రౌనిష్గా వచ్చే వరకు బ్రౌన్గా అయిన తర్వాత స్టవ్ కట్టేయాలి.
సో ఇప్పుడు ఎంచుకున్న సేమియాని మరిగిన పాలల్లో వేసేస్తున్నాము. షుగర్,
షుగర్,
తమ్ముడు వచ్చిండా?
ఇలాచి,
ఇలాచి,
ఆల్రెడీ ఇలాచీ పౌడర్. ఇలా సేమియా వేసుకున్న తర్వాత ఇలా
మరగాలి పాలు
మరిగించుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత క్లోజ్ చేసేసుకోవడమే సేమియా.
అయిపోతుంది.
లాస్ట్కి ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచేసుకొని దింపేసుకోవడమే, అయిపోతుంది సేమియా. మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో, చాలా బాగుంటుంది. డన్. ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
టేస్ట్
ఓకే. వావ్, వా, సూపర్.
మస్తుంది.
మీరు కూడా ట్రై.